నమస్తే, హిట్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఎస్వి నాగనాథ్ గారు ఉన్నారు, ఆస్ట్రో సైకాలజిస్ట్. వారితో మాట్లాడి తులారాశి వాళ్ళకి రాహుకేతు ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, తులారాశి వాళ్ళు అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ చూసినా కూడా వాళ్ళలో ఒక డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఏం చూసుకుంటాంలే, మా రాసే అసలు ఎందుకు పనికిరాదు, మేము అసలు ఎందుకు పుట్టామో ఈ రాశిలో అని అనుకునే కొంతమంది ఎక్కువగానే ఉంటారు అని చెప్పుకోవచ్చు ఈ రాశిలో. ఎందుకు అని అంటే కనుక ఇప్పటి వరకు కూడా ఎవరు ఈ రాశి వాళ్ళకి అద్భుతంగా ఉంటుందని కానీ, లేకపోతే మార్పు ఉంటుందని కానీ, వీళ్ళు అంచెలంచెలుగా ఎదుగుతారని కానీ చెప్పిన దాఖలాలు ఎక్కడా లేవు. మరి కొంతమందికి అయితే అయి ఉంటాయేమో తెలియదు కానీ, అయితే ఇది పక్కన పెడితే రాహుకేతు ప్రభావం కూడా ఎలా ఉండబోతోంది ఈ tula RASI పైన, వీళ్ళకి మంచి రోజులు వస్తున్నాయా అనేది తెలియజేయండి.
ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మీ శ్రేయోభిలాషి ఎస్వి నాగనాథ్ నమస్కారంతో. మేడం, తులారాశి వాళ్ళు ఎప్పుడు వాళ్ళని వాళ్ళు దురదృష్టవంతులు అనుకోవడం, మనకి ఏది కలిసి రాదు, మనకి ఏ సంవత్సరం కలిసి రాదు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, నిజమే. అయితే వీళ్ళకి ముఖ్యంగా ఈ ఇరవై ఒకటో తారీఖు మే మాసం నుంచి వీడికి పంచమ భావమైనటువంటి కుంభరాశిలోకి వస్తాడు Rahu. At the same time లాభస్థానంలోకి వాళ్ళకి కేతు వస్తాడు. ఆల్రెడీ మొన్న ముప్పయో తారీఖు నుంచి వాళ్ళకి షష్టమంలోకి శని ప్రవేశించాడు. వీళ్ళు ఇంకొక అడిషనల్ పాయింట్ కూడా ఏం చెప్పాలంటే, ఇదే మే మాసంలో వీళ్ళకి గురు సంచారం కూడా వీళ్ళకి మిథున రాశిలోకి వెళ్తుంది. సో అది డిఫరెంట్ అనాలిసిస్ అనుకోండి. తులారాశి వాళ్ళకి నెక్స్ట్ వాళ్ళకి గురు సంచారం కూడా ఉంది, ఈ మే మాసంలోనే ఉంది అది కూడా. అయితే మిథునంలోకి వెళ్తాడు, వృషభంలో ఉన్నాడు ఇప్పుడు. సో ఇక్కడ వీళ్ళని దురదృష్టవంతులుగా ఎందుకు భావిస్తారు అనుకుంటే ఒక విషయాన్ని నేను అనుభవంతో చెప్తున్నాను. ఇరవై ఇరవై ఐదేళ్ల వయసు వరకు మీరు ఎలా ఉంటారు? జీవితంలో ఏదో సాధించాలి, పేరు సంపాదించుకోవాలి, ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి, ఒక బంగారు భవిష్యత్తుకి మంచి మార్గం వేసుకోవాలనుకుంటారు.
అవును.
కానీ తులారాశిలో పది మందిలో ఎనిమిది మంది ఏమనుకుంటారు తెలుసా? వాళ్ళ స్నేహితుల కోసం. ఎందుకంటే ఆ వయసులో ఎక్కువగా స్నేహితులతో తిరిగేటువంటి టైం, కాలయాపన చేసినా, టైం వేస్ట్ చేసినా, టైం టైంకి వాల్యూ ఇచ్చినా అది ఒక స్టూడెంట్ లైఫ్.
ఓ
అది ఈ స్టూడెంట్ లైఫ్లో కూడా వీళ్ళు ఎక్కువగా సెల్ఫ్ సాక్రిఫైజింగ్ ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి మేడం. ఇది తులారాశి వాళ్ళు గ్రహించాలి. ఏంటంటే మీకు ఎప్పుడైతే ఒక సెల్ఫ్ సాక్రిఫైజింగ్ ఎమోషన్స్ ఉంటాయో మీకు దక్కాల్సింది కూడా మీరు ఏం చేస్తారు?
సాక్రిఫైస్ చేస్తాం వేరే వాళ్ళ కోసం.
వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, అవునా?
అవును, వాళ్ళ ఇష్టానికి ఇంపార్టెన్స్ ఇస్తాం.
సో వేరే వాళ్ళ ఆనందం, వేరే వాళ్ళ సంతృప్తిని చూసి వీళ్ళు ఒక సంతృప్తిని క్రియేట్ చేసుకుంటారు. ఈ లక్షణం వాళ్ళ భావోద్వేగాల్లో నిగూఢంగా ఉంటుంది.
ఓకే.
పోనీ స్టూడెంట్ లైఫ్ అయిపోయింది, రేపు పొద్దున ఉద్యోగం వచ్చింది, మంచి ఉద్యోగాలు సంపాదించారు, లేదా చిన్న ఉద్యోగం సంపాదించారు. వీళ్ళ సంపాదనలో చాలా డబ్బు ఏం చేస్తారు చెప్పండి?
స్నేహితుల సమస్యలకి, స్నేహితుల సమస్యలు తీర్చడానికి, స్నేహితుల అప్పులు తీర్చడానికి, లేదా వేరే వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళ పరిష్కార వాళ్ళ సమస్యకి పరిష్కారం ఎంచడానికి వీళ్ళు వీళ్ళు ఉద్యోగస్తులుగా ఉన్నప్పుడు, డబ్బు సంపాదిస్తున్నప్పుడు ఇదే సెల్ఫ్ సాక్రిఫైజింగ్ నేచర్ మళ్ళీ అటువైపు దోస్తారు. మీరు చెప్పండి, అప్పటికే ముప్పై ఏళ్ళు వచ్చినాయా లేదా?
అవును.
ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి కదా మీరు ఉద్యోగం డబ్బు సంపాదించచ్చు. మరి వీళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు చేసుకునే వయసు ఎప్పుడు, వాళ్ళ కోసం వాళ్ళు ఏం చేసుకోవాలి చెప్పండి.
ఓకే.
సో మీరు చాలామంది తులారాశి వాళ్ళు వాళ్ళ లైఫ్లో సెటిల్ అయ్యేటప్పటికి చాలా ఏజ్ అయిపోతుంది మేడం. అంటే అటు కుటుంబ బా కుటుంబ బాధ్యతలు, డబ్బు సంపాదించంగానే అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ బాధ్యతలు, తల్లిదండ్రులవి, తాత ముత్తాతలవి, స్నేహితులవి, సమాజంలో ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి మల్టీ డైమెన్షనల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది.
Late settlement.
వీళ్ళ లైఫ్ స్టైల్ ఒక్కలాగా ఉండదు మేడం ఎప్పుడు. వీళ్ళు ఒకవేళ ఫిల్మ్ యాక్టర్ అయినా కానీ సోషల్ సర్వీస్ చేస్తారు, వీళ్ళు ఒక లాయర్ అయినా సోషల్ సర్వీస్ చేస్తారు, డాక్టర్ అయినా సోషల్ సర్వీస్ చేస్తారు.
ఓకే.
కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే their identity is very much inclined deeply with social life. సింహరాశి వాళ్ళు చాలా పాపులర్ అవుతారు సోషల్ లైఫ్లో, కానీ వాళ్ళు చాలా తార్కికంగా ఉంటారు డబ్బు విషయంలో.
ఓకే.
డబ్బు విషయంలో వీళ్ళంత ఎమోషనల్ కాదు.
ఓకే. అయితే తులారాశి అంటేనే బ్యాలెన్సింగ్గా సింబల్ ఉంటుంది కదా, మరి వాళ్ళకి లైఫ్లో బ్యాలెన్సింగ్ ఏది మంచి ఏది చెడు ఎంతవరకు అనేది లేదంటారా?
వాళ్ళ బ్యాలెన్స్ని బ్యాలెన్స్ అంటే సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు ఊగిపోరు, గుర్తుపెట్టుకోండి. సమస్యలు వస్తున్నాయంటేనే వాళ్ళు ఫస్ట్ కోరుకునేది ఏంటి? సరెండర్. ఎట్టి పరిస్థితుల్లో సమస్యని పెద్దగా చేసి దాన్ని భూతద్దంలో చూసి ప్రక్రియ వీళ్ళు ఒకవేళ స్టార్టింగ్లో ఉంటుందేమో, తీవ్రమైనటువంటి భావోద్వేగాలు ఉంటాయి వీళ్ళకి. చెప్పా కదా వీళ్ళు సోషలిస్ట్ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. క్యాపిటలిస్ట్ లక్షణాలు వచ్చేటప్పుడు వీళ్ళకి నలభై యాభై అరవై ఏళ్ళు వచ్చేస్తాయి. సో ఈ సమస్య మొదల్లో ఉన్నప్పుడు ఉన్న భావోద్వేగాలు, సమస్య తీవ్రత పెరుగుతున్నప్పుడు వీళ్ళు ఫస్ట్ చేసే పని they surrender. ఎటువంటి పరిస్థితినైనా కానీ బ్యాలెన్స్ చేసేసి పరిష్కార దిశగా తీసుకెళ్ళిపోవడానికి వాళ్ళని వాళ్ళు ఎంత కాంప్రమైజ్ అవ్వడానికి, ఎంత సాక్రిఫైస్ చేయడానికి కూడా వెనక్కి పోనటువంటి రాశి ఇది.
ఓ
కాబట్టి మీరు అన్నట్టు తరాజు అలా బ్యాలెన్స్ అవుతుంది. సమస్య ఎంత తీవ్రంగా ఉంటే వాళ్ళ యొక్క బలాన్ని అంత పెంచుతారు.
వావ్, అది గ్రేట్ లక్షణం అనే చెప్పుకోవాలి.
ఈక్వల్ చాలా చాలా గొప్ప లక్షణం.
కానీ వాళ్ళకి అది పెద్ద ప్రాబ్లంగా అయిపోతుంది తులారాశి.
వాళ్ళు ఎందుకు ఆర్థికంగా నిలబడరు, ఎదగరు? సంప వాళ్ళకి తులారాశి వాళ్ళకి ఒకటే సమస్య ఉంటుంది, పది మందిలో పది మందికి సేవింగ్స్ ఉండవు.
ఓకే.
సంపాదన ఉంటుంది, సేవింగ్స్ ఉండదు. డబ్బు బ్యాంకులో పెట్టుకొని సహాయం చేయడానికి ఎవరైనా వస్తే లేవని చెప్పలేరు. ఇంకా సేవింగ్స్ ఎట్లా ఉంటాయి వాళ్ళకి? సో <clears throat> తులారాశి వాళ్ళకి ఎప్పుడు కష్టకాలం కష్టకాలం అనుకునే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, పంచమ భావం అంటే ఏ లగ్నాన్ని నుంచి చూసినా, చంద్రలగ్నాన్ని చూసినా పంచమ భావం అంటే వరల్డ్లీ హ్యాపీనెస్. ప్రపంచంలో మీరు కోరుకునే సుఖ సంతోషాలన్నీ కూడా మీకు పంచమ భావం నుంచి ఉంటాయి. ఈ పంచమ భావములో రాహువు ప్రవేశిస్తాడు ఇరవై ఒకటో తారీఖు.
మరి ఈ పంచమ భావంలో రాహు బలమనే చెప్తున్నా కదా నేను కుంభరాశిలో. మరి వీళ్ళకి వరల్డ్లీ హ్యాపీనెస్ వీళ్ళ ముందు వచ్చి నుంచి ఉంటుందా లేదా చెప్పండి.
వావ్!
వీళ్ళు గతంలో కోరుకున్నవి, గతంలో డిలే అయిపోయినవి, వీళ్ళకి రావాల్సింది కూడా పక్కన లూటేసింది, వీళ్ళకి రావాల్సినటువంటి ప్రాఫిట్ కానీ కమిషన్ కానీ వేరే వాళ్ళు తీసేసుకున్నది, లేదా వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితులు వచ్చినవి, ఇవన్నీ కూడా ఇప్పుడు షటర్ అయిపోతాయి. అంటే క్లోజ్ అయిపోయి వీళ్ళకి రావాల్సినటువంటి లాభము, వీళ్ళకి రావాల్సినటువంటి అవకాశాలు, వీళ్ళ వీళ్ళ కర్మ ఫలితం ఏదైతే ఉంటుందో వీళ్ళకి అనుకూలంగా మారేటువంటి దశ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది వీళ్ళకి.
ఓకే. సో మంచి టైం స్టార్ట్.
అయినా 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 ఈ స్టేజ్లో కూడా వీళ్ళు దానాలు చేస్తారు, ఆ డబ్బు చేతులు ఆపుకో ఆపుకోరు.
మారరు.
నేను అదే కదా ఇప్పుడు నేను రీసెర్చ్ చేసింది అదే. ఒక రాశిలో జన్మించిన వాడికి చంద్రలగ్నాన్ని చూసుకుంటే వాళ్ళకి ఏ లక్షణం వల్ల వాళ్ళు ఎదగట్లేదు, ఏ లక్షణం వల్ల వాళ్ళు వైవాహిక జీవితం దెబ్బతింటుంది. ఇప్పుడు మీకు ఇవన్నీ చెప్తున్నా కదా, ఇవే ఈ స్వభావాన్ని మీరు మార్చుకోక్కర్లేదు మేడం, తెలుసుకోండి ఫస్ట్.
అవును. రైట్.
మీకు తెలవడం వల్ల ఏమవుతుంది మేడం, ఒక రహదారిలో మీరు వెళ్తున్నారు, రహదారిలో పలానా చోట మీకు రోడ్డు బాగోలేదు అనుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా మీ డ్రైవింగ్ స్కిల్స్ మార్చుకుంటారు.
అవును. అవును.
ఇప్పుడు చూడండి, మీకు స్మార్ట్ కార్స్లో మీకు ఆప్షన్స్ కూడా ఉన్నాయా లేదా? మీకు మీరు ట్రెక్కింగ్ రోడ్లోకి వెళ్తున్నారంటే ఒక మోడ్లో పెట్టచ్చు, వాటర్ ఉంది రోడ్డు మీద అంటే ఒక మోడ్లో పెట్టుకోవచ్చు.
అవును. అవును.
అంటే టెక్నాలజికల్గా మనం ఎంత మారినప్పుడు ఒక సమస్య ఇంటెన్సిటీ వెనక నా భావోద్వేగాలు ఉన్నాయి, నా మానసిక పరిస్థితి ఇలా ఉంది, నేను ఇలా చేసుకుంటున్నాను, దాని వెనక కారణం ఏంటి అంటే మొహమాటం. గుర్తుపెట్టుకోండి, తులారాశి వాళ్ళకు ఒకటే ఒక అంటే భయంకరమైన వీక్నెస్ ఏదైనా ఉందంటే మొహమాటం. వీళ్ళు మొహమాటానికి వెళ్ళి చాలా కోల్పోతారు మేడం వీళ్ళు.
అయితే ఇక్కడ మీరు ఆస్ట్రో సైకాలజిస్ట్ కాబట్టి నేను అడిగేది ఏంటంటే, మోమాటం కూడా ఒక డిసీజ్ అనే అనుకుంటాను నేను. ఎందుకంటే సేయింగ్ నో is difficult అని అనేసి అని అంటూ ఉంటారు కదా. మోమాటంకి కొన్ని పనులు చేస్తాం కానీ దాని ప్రభావం అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. అది ఒక మానసికమైన సమస్య అని అంటూ ఉన్నాను కదా. సో ఇలాంటప్పుడు అనేకమైన స్టేజెస్ చూస్తూ వెళ్తూ ఉంటారు. మానసికంగా కుంగిపోవడం కానీ, నేను ఎందుకు ఇలా చేయలేకపోయానని ఆలోచించడం కానీ, లేకపోతే ఇలా చేసి ఉండకపో పోయి ఉంటే బాగుండేది అనని రిగ్రెట్ ఫీల్ అవ్వడం కానీ ఇలాంటివి అనుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది ఎక్స్ట్రీమ్గా వెళ్ళే వాళ్ళైతే కనుక నేను ఈ సమస్య నుంచి బయటపడాలి, ఇంకా జీవితమే నేను అంతం చేసుకుంటాను అనే సిచ్యువేషన్కి కూడా వెళ్ళిన వాళ్ళు ఉండే ఉంటారు డెఫినెట్గా.
అవును.
నేను స్టార్టింగ్లో చెప్పినప్పుడు కూడా తులారాశి వాళ్ళే అసలు ఈ రాసే వేస్ట్ అని అనుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉండే ఉంటారు. అయితే మీరు ఒక ఆస్ట్రో సైకాలజిస్ట్గా ఈ రాహుకేతు ప్రభావం వల్ల వీళ్ళు ఈ సమస్యల నుంచి బయటపడాలి అని అంటే కనుక ఏం చెయ్యాలి అని అంటారు? ఎలాంటి ప్రభావం ఉండబోతుంది అని అంటారు?
అయితే ఇప్పుడు మనం రాహు గురించి మాట్లాడుకున్నాం. కేతువు యొక్క స్థానం ఏంటి వీళ్ళకి? లాభస్థానంలో ఉంటాడు. సో వీళ్ళకి రెండు రెండు బెనిఫిట్స్ ఉంటాయి మేడం. ఈ కేతువు యొక్క స్థానం వల్ల రెండు బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే వీళ్ళకి బిజినెస్లో ఎక్కడైతే వీళ్ళకి ఫైనాన్షియల్ లోన్స్ కానీ లేకపోతే వీళ్ళు ఏదైతే బిజినెస్ లైన్లో ఉన్నారో దానికి సంబంధించినటువంటి అదర్ ఫ్యాక్టర్స్, అంటే వేరే వాళ్ళ సహాయంతో కూడా మన బిజినెస్ నడుస్తుంది, వేరే వాళ్ళ అసోసియేషన్తో కూడా నడుస్తుంది. సో అటువంటి రీసోర్సెస్ అన్నీ కూడా వీళ్ళకి ఇప్పుడు జనరేట్ అవుతాయి. ముఖ్యంగా
అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ సక్సెస్ అవుతాయి అని అంటారు.
రకరకాల రకరకాల అవకాశాలు వీళ్ళకి ఇప్పుడు డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది business point of view. And at the same time వీళ్ళకి <clears throat> సోషల్ ఐడెంటిటీ లేని వాళ్ళు, సోషల్ ఐడెంటిటీ కోరుకునే వాళ్ళు, సోషల్ ఐడెంటిటీ ద్వారా వీళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా లాస్ట్ వన్ టూ ఇయర్స్లో ఏవైతే వీళ్ళకి స్ట్రక్ అయిపోయినాయో వాటికి కూడా ఇప్పుడు విండోస్ ఓపెన్ అవుతాయి. సో మీరు అడిగిన ప్రశ్నలో కూడా రాహుకేతు ఒక ఇంటెన్సిటీ కూడా మీరు అడిగారు. డెఫినెట్లీ రాహుకేతు ఇంటెన్సిటీ అన్నది వాళ్ళ జన్మ లగ్నాన్ని బట్టి చూసుకున్నా, వాళ్ళ రాశిని బట్టి చూసుకున్నా, ముఖ్యంగా లగ్న, కుటుంబ స్థాన, అష్టమ, పంచమ భావాల్లో ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావం, కేతు యొక్క ప్రభావము సిగ్నిఫికెంట్లీ మన ఆలోచన మీద, మన భావోద్వేగాల మీద, మన నిర్ణయాల మీద తీవ్రంగా ఉంటుంది. కాకపోతే అది సైంటిఫిక్గా మనం ప్రూవ్ చేయలేము. It is subjective opinion, subjective research. ఇప్పుడు నేను చేసిన రీసెర్చ్ వేరే వాళ్ళకి నేను నేర్పించిన వాళ్ళు ఆ కోణంలో ఆలోచించి చేయలేరు. ఎందుకంటే ఇది నేను ఓన్గా డెవలప్ చేసింది, ఓన్గా ఎస్టాబ్లిష్ చేసింది. దాంట్లో ఫండమెంటల్స్ ఉన్నాయి, నేను సొంతంగా తయారు చేసింది కాదు, ఫండమెంటల్స్ని తీసుకొని నేను రీసెర్చ్ చేసింది.
ఓకే.
సో కాబట్టి నా యాంగిల్ ఆఫ్ థాట్ ఏముంటుంది ఈ చేంజ్ ఆఫ్ ప్లానెటరీ పొజిషన్ ప్రకారం అనేది మనం చర్చిస్తున్నాం. సో రాహుకేతువుల యొక్క సిగ్నిఫికెన్స్ అన్నది మనిషి యొక్క ముఖ్యంగా టఫ్ టైం వచ్చినప్పుడు మన ఒరిజినల్ నేచర్ తెలుస్తుంది అంటారు చూడండి. ముఖ్యంగా టఫ్ టైం వచ్చినప్పుడు వీళ్ళకి ఇన్ని రోజులు టఫ్ టైం ఉంది తులారాశి వాళ్ళకి, ఇప్పుడు బెటర్ టైం స్టార్ట్ అవుతుంది. సో ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఇప్పుడు ఆర్థికంగా బలపడి, ఇక బలపడిన తర్వాత కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ లక్షణాలు వీళ్ళు సవరించుకోలేదు, మళ్ళా ఫ్యూచర్ కూడా గోచార ఫలం చూసుకున్న ఫ్యూచర్లో కూడా మేబీ ఆఫ్టర్ ఒక ఎయిటీన్ మంత్స్ టూ ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ వీళ్ళు చేతి నిండా డబ్బుల్ని కూడా మళ్ళీ చేతులు ఖాళీ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి, కొంత మొహమాట వైఖరి ఇవన్నీ పోగొట్టుకోవడం, ఎక్కడ వీళ్ళు నో చెప్పాలో అది నో చెప్పడం అలవాటు చేసుకోవాలి.
ఓకే.
అనవసరమైనటువంటి పేరు, అనవసరమైనటువంటి మంచి పేరు, ముఖ్యంగా అనవసరమైనటువంటి మంచి పేరు, అనవసరంగా ఐడెంటిటీకి వీళ్ళు వెళ్ళడం వల్ల వీళ్ళకి ఇలాంటి సమస్యలు వస్తాయి. సో కాబట్టి నేను వీళ్ళకి ఇచ్చేటువంటి సజెషన్ కూడా ఏంటంటే, వీళ్ళు సోషల్ సర్వీస్లో ముఖ్యంగా ఈ ఆర్ఫనైజ్డ్, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ ఉంటారు చూడండి, వాళ్ళకి వీళ్ళు సర్వీస్ చేయడం అనేది I definitely suggest them. ఎందుకంటే వీళ్ళకి శనిగ్రహము వీళ్ళకి షష్టమంలో మీనరాశిలో ఉన్నాడు. ఈ మీనరాశి అధిపతి కూడా ఇప్పుడు గురువు మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు. సో ఈ ముఖ్యంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కానీ ఫిజికల్లీ ఇంపైర్డ్ ఎవరైతే ఉంటారో, సో వీళ్ళకి మినిమం మినిమం టు మినిమం అది ఫుడ్ కావచ్చు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏమైనా వస్తువులు కానీ వీళ్ళు డొనేట్ చేయడం అన్నది నెక్స్ట్ కమింగ్ అప్ వీళ్ళకి వన్ టూ ఇయర్స్లో వీళ్ళు ఎప్పుడన్నా చేసుకోవచ్చు. అది రెగ్యులర్గా చేయాలని కూడా ఏం లేదు.
ఓకే.
చేయడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి లాభస్థానంలో ఉన్నటువంటి కేతువు, షష్టమంలో ఉన్నటువంటి పంచమంలో ఉన్నటువంటి రాహుగ్రహం యొక్క ప్రభావము ప్రతికూలంగా కాకుండా వీళ్ళకి అనుకూలంగా మారేటువంటి అవకాశం కూడా బలంగా ఉంటుంది.
రైట్, అద్భుతంగా చెప్పారు సార్. ఎందుకంటే పరిహారాలు అనగానే ఏం చెప్తారంటే ఈ హోమం చెయ్యి, వ్రతం చెయ్యి, నోము చెయ్యి, ఇలా ఏవో చెప్తూ ఉంటారు. కానీ మీరు ఎగ్జాక్ట్గా పాయింట్ తీసుకొని వీళ్ళకు ఉండే ప్రాబ్లం ఏంటి, ఎలా సొల్యూషన్ అని అనేది, ఆర్ఫన్ హోమ్లో ఎంతోమంది పిల్లలు నిజంగా వాళ్ళకి ఎన్నో అవసరాలు ఉంటూ ఉంటాయి గుళ్ళల్లో. కానీ అంటే నేను ఇలా అంటున్నానని తప్పుగా తీసుకోకండి చూసేవాళ్ళు, ఆ కందిపప్పులు బియ్యాలు ఎక్కువ ఇచ్చే కొద్దీ వాళ్ళు వేరే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసేస్తూ ఉంటారు ఊరికే అలాగా. సో దాని బదులు ఒక ఆర్ఫన్ హోమ్కి వెళ్ళి మీరు చెప్పినట్టుగా అద్భుతమైన పరిహారం, అసలు లైఫ్ లాంగ్ కూడా వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. వీళ్ళకి ఇవ్వటం అనేది చాలా ఇష్టం కాబట్టి తులారాశి వాళ్ళకి నాకు తెలిసి, కాబట్టి ఇది ఇంకా వాళ్ళకి నచ్చిన ప్రక్రియ కాబట్టి మర్చిపోకుండా చేస్తే కనుక లైఫ్ లాంగ్ చీ అని అనుకున్న వాళ్ళు కూడా తులారాశి ఎందుకురా దేవుడా అని అనుకునే వాళ్ళు కూడా లేదు అద్భుతమైన రాశి అని చెప్పి హ్యాపీ ఫీల్ అయ్యే ఇది మీరు చెప్పారు sir.
అపారమైన మానవత్వం ఉంటుంది. తప్పకుండా.
Thank you so much.